కాకినాడ స్మార్ట్ సిటీ ప్రెస్ క్లబ్ లో మహాసేన ఏర్పాటు చేశారు మహాసేన రాజేష్ మీడియాతో మాట్లాడుతూ ఆంధ్ర తెలంగాణలో మిస్టరీగా ఉన్న పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి యాక్సిడెంటల్ డెత్ గా అనిపిస్తుందని ప్రవీణ్ మృతిని మాజీ ఎంపీ అర్షకుమార్ జూపుడి ప్రభాకర్ కేఏపాల్ రాజకీయం చేయాలని చూస్తున్నారని క్రైస్తవ సంఘాలను పక్కదోవ పట్టిస్తున్నారని పోస్టుమార్టంలో ఎటువంటి అనుమానాస్పద గాయాలు ఏమీ లేవని డాక్టర్లు చెప్పడం జరిగిందని మత కలహాలు లేపే ప్రయత్నం వీరు చేస్తున్నారని పోలీసులు ప్రతిదీ ప్రూఫ్తో సహా చూపిస్తున్నారని అన్నారు అందరికీ జయబీబ్ అందరికీ నమస్తే అండి మీడియా మిత్రులందరికీ ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం గత కొన్ని రోజులుగా ఆంధ్ర తెలంగాణలో సంచలనం రేపుతున్న పాస్టర్ ప్రవీణ్ గారి డెత్ మిస్ట్రీ ఆయన రాజమండ్రి దగ్గర ఆయన చనిపోవడం జరిగింది తద్వారా చాలామంది అది హత్య ఏమో అని చెప్పి ఆంధ్ర తెలంగాణలో ఉన్న క్రైస్తవులు అందరూ చాలా ఆందోళన చెందారు వాళ్ళు ర్యాలీలు చేశారు ప్రభుత్వానికి వినతులు అందించారు అయితే ఈ సంఘటనని కొద్దిమంది కావాలని తప్పుదోర పట్టించడానికి ఇప్పటికి కూడా ప్రయత్నిస్తున్నారు అలాంటి ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా నేను తెలియజేసే విషయం ఒకటే పోలీసు వారు కానీ ప్రభుత్వం కానీ ప్రతిరోజు మీకు చెప్తూనే ఉన్నారు ఒకవేళ అది హత్య అని మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే దయచేసి మీరు పట్టుకొచ్చి పోలీసులకు అందించండి ఆ కోణంలో దర్యాప్తు చేస్తామని పోలీసు వారు ఈ విషయం జరిగిన వెంటనే ప్రాథమికంగా ఇది రోడ్డు ప్రమాదంగా ఉందని వారు గుర్తించడం జరిగింది గుర్తించినప్పుడు ఆ రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్కి నేను కూడా వెళ్ళాను అదే రోజు ఆ రోజు నేను అక్కడ చూసిన తర్వాత పోలీసు వారి వివరాలు తీసుకున్నాక అక్కడ సిచ్యువేషన్ అంతా నేను పరిశీలించాక ఇది నైంటీ పర్సెంట్ యాక్సిడెంట్ లాగే కనిపిస్తుంది ఎవరో ఆందోళన చెందొద్దని మేము అక్కడ మాట్లాడటం జరిగింది మరుసటి రోజు పోలీసు వారి ఇచ్చిన ప్రాథమిక సమాచారం మేరకు గౌరవ మంత్రివర్యుల నారా లోకేష్ గారు కూడా ట్వీట్ చేశారు అయితే దీని మీద చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కాబట్టి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు గతంలో కొన్ని డిబేట్లు చేశారు ఆయన కొంతమంది శత్రువులు ఉన్నారు కాబట్టి ఇది హత్యేమో అనే కోణంలో పోలీసు వారు దర్యాప్తు కూడా ప్రారంభించారు దీన్ని అదునుగా తీసుకుని మాస్టర్ ప్రవీణ్ గారి మృతదేహాన్ని ఇంకా డైరెక్ట్గా చెప్పాలంటే ఆయన శవాన్ని రాజకీయానికి వాడుకుందాం స్వలాభానికి వాడుకుందాం అని కొంతమంది ప్రయత్నించారు దానిలో మొట్టమొదటి వ్యక్తి గౌరవ మాజీ ఎంపీ హర్ష్ కుమార్ గారు రెండో వ్యక్తి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులైన జూపుడు ప్రభాకర్ గారు మూడవ వ్యక్తి కేఏ పాల్గర్ ఓకే కే పాల్గారు విషయాల్ని ఎవరో పెద్దగా పట్టించుకోరు అనుకోండి కానీ వీళ్ళిద్దరూ ఇంటెన్షనల్గా ఇది యాక్సిడెంట్ హత్య అనేది ఇంకా కన్ఫర్మ్ అవ్వకుండా యాక్సిడెంట్ జరిగిన రోజే ఎప్పుడైతే ఆయన చనిపోయిన రోజు ఏదైతే ఉందో అదే రోజు హర్ష్ కుమార్ గారు అక్కడికి గౌరవ గవర్నమెంట్ హాస్పిటల్ జరిగింది ఇదంతా కూడా హత్యే కన్ఫర్మ్ ఇది హత్య నాకు డాక్టర్లు కూడా చెప్పారు అలాగే ఇదంతా కూటం ప్రభుత్వం చేస్తుందని బేస్లెస్ ఎలిగేషన్స్ చేశారు అయినా కూడా ప్రభుత్వం కానీ పోలీస్ కానీ ఎక్కడ సమయమును కోల్పోకుండా వారి ఎంక్వైరీ అంతా కూడా పూర్తిగా హైదరాబాద్ నుంచి సంఘటన జరిగిన ప్లేస్ దాకా పూర్తిగా ఎంక్వైరీ పోలీస్ డిపార్ట్మెంట్ ముగించడం జరిగింది ఇప్పటికే హర్ష్ కుమార్ గారికి రెండుసార్లు పోలీసులు నోటీసులు ఇచ్చారు మీరు డైరెక్ట్గా ఈ హత్యని కన్ఫర్మ్ చేస్తున్నారు మీరు పోస్ట్మార్టం చేసిన డాక్టర్లు బెదిరిస్తున్నారు పోలీసు వారి మీద బేస్లో సెలిగేషన్ చేస్తున్నారు ఇది గవర్నమెంటే చేసింది అంటున్నారు తెలంగాణలో రీపక్షమోషన్ చేయంత అంటున్నారు మీ దగ్గర ఆధారాలు ఉంటే వచ్చి పోలీసులు కిమాండ్ అని చెప్పినప్పుడు కుమార్ గారికి కొవ్వూరు డిఎస్పి దేవకుమార్ గారికి ఎంత దూరం ఉందండి ఏమో పది కిలోమీటర్లు వెళ్ళి ఎందుకు మీరు ఆధారాలు ఇప్పటి వరకు సబ్మిట్ చేయలేదు మీ దగ్గర ఆధారాలు లేనప్పుడు ఎందుకు ఆంధ్ర తెలంగాణలో ఉన్న క్రైస్తవ సమాజాన్ని మొత్తం తప్పుదారి పట్టించే విధంగా మీరు ఎందుకు మాట్లాడారు నేను క్లియర్గా అడుగుతున్నాను ఈరోజు నేను డిమాండ్ చేస్తాను మిమ్మల్ని మీకు ఇది హత్య కాదు ఇది ప్రమాదమే అని చెప్పి మీకు ఆ పోస్ట్ మార్టం చేసిన రోజే తెలుసు మీకు తెలుసు తెలిసిన వేరే ఆధారాలు ఉన్నాయి మీకు తెలిసి కూడా దీన్ని హత్యగా నమ్మించడానికి క్రైస్తవుల్ని ప్రభుత్వం మీదకి రెచ్చగొట్టడానికి ఇక్కడ క్రైస్తవులు హిందువుల మీదగా రెచ్చగొట్టి శాంతి భద్రతల సమస్యలు తీసుకురావడానికి మత కల్లోలాలు సృష్టించడానికి ఈ హర్ష్ కుమార్ గారు కానీ లేదా జూపుడు ప్రభాకర్ గారు కానీ పాల్ గారు కానీ ఎందుకు ప్రయత్నించారో ప్రజలందరికీ మీరు తెలియజేయాల్సి ఉంది లేని పక్షాన వీరి ముగ్గురి మీద బేస్లెస్ ఎలిగేషన్ చేసి ఇంత పెద్ద మత కల్లో రావడానికి కారకులైన ఈ ముగ్గురి మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మేము డీజీపీ గారిని డిమాండ్ చేస్తాం ఎందుకు చెప్తున్నాను ఇదంటే ఆయన చాలా క్లియర్గా ఇగో నా దగ్గర ఆధారం ఉంది నేను రేపు సబ్మిట్ చేస్తాను అన్న హర్ష్ కుమార్ గారు ఈ రోజుకి నాలుగైదు రోజులు అవుతుంది ఎందుకు మీ ఆధారాలు బయట పెట్టలేదు మీరు ఎందుకు ఇప్పటి వరకు జనాలు రెచ్చగొట్టారు ఇది నేను ఈ ఆంధ్ర తెలంగాణలో ఉన్న హిందూ సమాజానికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి ఈ విషయాన్ని హిందువుల మీదకి నెట్టేయలను ప్రభుత్వం మీద నెట్టేయాలను ఎక్కడున్న ఏ క్రైస్తవులు కూడా ప్రయత్నించలేదు దయచేసి వాళ్ళని మీరు అపార్థం చేసుకోకండి నలుగురు ఐదుగురు ఎలాంటి స్వార్థపరులు దీన్ని హత్యగా చిత్రీకరించడం ద్వారా ఇప్పుడు అనుమానాలు వ్యక్తం చేయడం వేరు అనుమానాలు పుట్టించడం వేరు ఇంటెన్షనల్గా అనుమానాలు పుట్టించారు ప్రజల్లో అది హత్య అని చెప్పటం అది అక్కడ కర్రలు ఉన్నాయి దాని మీద రక్తం ఉందనేది క్రియేట్ చేశారు అది ప్రచారం చేశాను ఆయన పదకొండు నలభై రెండుకి చనిపోతే ఒంటి ఉన్నారు ఆయన ఫోన్ నుంచి ఆయన ఆఫీస్ డీటెయిల్స్ అడగడానికి మెసేజ్ వచ్చేదాన్ని క్రియేట్ చేశారు వాళ్ళ భార్య గారిని తెలుగుదేశం అధికార ప్రతినిధి ఆయన రాజేష్ మహాసేన బెదిరించాడు బాడీని తీసుకెళ్ళిపోవని బేస్ లెస్ ఎలిగేషన్స్ క్రియేట్ చేశారు ఇవన్నీ క్రియేట్ చేయడంతో పాపం అబోషం తెలియని క్రైస్తవులు అందరూ కూడా దాన్ని నమ్మారు దాన్ని నమ్మి నిజంగానే ఇది జరిగిందేమో వచ్చా అనుకున్నాను అక్కడ ఒక అనుమానాన్ని నివృత్తి చేస్తే మరొక అనుమానం పుట్టించడం మొదలుపెట్టారు వీళ్ళు వీళ్ళు ఇంటెన్షనల్గా కుట్రపూరితంగా వీళ్ళ ముగ్గురితో పాటు ఇంకో నలుగురు ఐదుగురు రూమ్ పాస్టల్ అని చెప్పుకుంటున్న వాళ్ళు మొత్తం క్రైస్తవ సమాజాన్ని తప్పుదారు పట్టించారు ఆ రోజు మొట్టమొదట ఆయన బైక్ ఆయన మీద పడి ఉండటం అక్కడ ఉన్న సిచ్యువేషను ఆయనకున్న శత్రువులను చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి అది హచ్చని అనుమానం కలిగింది అలాగే ఈయన ఇక్కడ కాదు కొవ్వూరు టోల్గేట్ ముందే ఆయన తడబడుతూ నడుస్తున్నాడు టోల్గేట్ ముందే ఆయన బైక్ హెడ్లైట్ చేయట్లేదు ఆ టోల్గేట్ ముందే దాడి జరిగింది అని అనుమానం వ్యక్తం చేశారు ఈ అనుమానాలన్నీ వ్యక్తం చేసి జనాల్లోకి పొగార్లన్నీ పంపిస్తూ ఉంటే గౌరవ ఐజీ గారు గౌరవ ఎస్పీ గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు ఈ హెడ్లైట్ అనేది ఎక్కడ